Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై తేదీ కానీ ఇరవై రెండో తేదీ కానీ డబ్బులు రాని వాళ్ళకు డబ్బులు అనేది జమ చేస్తున్నారు కాబట్టి ఇదే చివరి అవకాశం అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా నాకు తెలిసినంత వరకు ఈ చివరి అవకాశాన్ని కనుక మీరు కనుక మిస్ చేసుకున్నారంటే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే మళ్ళీ రావండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి డబ్బులు అనేది రావు. నేను కొన్ని మీకు టిప్స్ అయితే చెప్తాను, అవి కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా వంద శాతం మీరు డబ్బులు అనేది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టిప్స్ ఏంటో నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. వారు కూడా ఈ అప్డేట్ తెలుసుకొని ఈ పదమూడు వేల రూపాయలు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, ఓకే టాపిక్ లైక్ అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం అనేది బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి చెక్ చేసుకొని, ఒకవేళ లేకపోతే లింక్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఒక రెండవది వచ్చేసి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో కానీ వాట్సాప్ గవర్నెన్స్లో కానీ మీరు కనుక చెక్ చేసుకున్నప్పుడు ఇతర కారణాలు ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక చూపించినట్లయితే మీరు ఇరవై రెండవ తేదీ లోపల మీరు ఆ ప్రాబ్లమ్స్ని సరి చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్టేటస్ చెక్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని ఈ పదమూడు వేల రూపాయలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు లబ్ధి పొందుతారని అయితే నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.